సింహాద్రిపురం వరకు ఈ యొక్క రాజకీయ రిజర్వేషన్ల కలయిక జరిగింది. ఈ పాదయాత్ర దాదాపుగా విజయవంతమైంది. వర్షాన్ని లెక్క చేయకుండా అన్ని ముస్లిం ప్రజా సంఘాలు ఏకతాటిపై వచ్చి ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నారు, ఈ యొక్క పాదయాత్రలో పాల్గొన్నారు. మరి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఒక్కటే కోరుకుంటున్నాము, మేము మాకు చాక్లెట్లు పప్పు బెల్లాలొద్దు, మాకు మా హక్కులు కావాలి. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు, నా సామాజిక వర్గం పాలకులుగా కావాలి అన్నారు. మేం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అనుసరించేవారు, మా సామాజిక వర్గం కూడా పాలకులుగా కావాలి అని చెప్పేసి మా హక్కులతో నినది నిలదీస్తున్నాం మేము నినదిస్తున్నాం మేము. ఎందుకంటే జస్టిస్ రాజేంద్ర సచార్ కమిషన్ నివేదిక, జస్టిస్ రంగనాథ మిశ్రా కమిషన్ నివేదిక కేంద్ర ప్రభుత్వాలకు దాదాపు పదహైదు సంవత్సరాల క్రితమే ఈ యొక్క చట్టం చేయాలని చెప్పేసి నివేదిక ఇచ్చింది. ఆ నివేదికను తుంగలో తొక్కారు ప్రభుత్వాలు. మేము అన్ని ప్రభుత్వాలతో నిలదీస్తున్నాం, మాకు మా హక్కులు కావాలి. విద్య, ఉద్యోగ, రాజకీయ, సామాజిక అన్ని రంగాల్లో మాకు రిజర్వేషన్లు కావాలి. మాకు రిజర్వేషన్లు అందితే మేము పార్లమెంట్ లో ఎనభై ఒక్క మంది ముస్లింలు పార్లమెంటుకు వెళ్ళగలుగుతాం. ఆ ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో దాదాపు ముప్పై నుంచి నలభై మంది ఎమ్మెల్యేలు మేము వెళ్ళగలం మాకు రిజర్వేషన్లు అంద అందించగలిగితే. కాబట్టి మేము ఖచ్చితంగా మాకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా యొక్క విజ్ఞప్తిని పరిశీలనలోకి తీసుకొని పార్లమెంటులో చట్టం చేసి మాకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలి. విద్యా, ఉద్యోగ, రాజకీయ, సామాజిక అన్ని రంగాల్లో మాకు రిజర్వేషన్లు కల్పించాలి.
ట్రాఫిక్ ప్రాబ్లం కదా.
మహిళ మాకు మద్దతు ఇచ్చి ఈ యాత్రలో పాల్గొన్నందుకు వారికి ముస్లిం ఐక్య వేదిక ద్వారా అభినందనలు మరియు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎక్కడైతే స్పీచ్ పార్ట్ ఉందో, మా మా ఏదైతే రూట్ మ్యాప్ ఉందో ఆ రూట్ మ్యాప్ లో అక్కడ మీరు ఎక్కడ కూడా ఆగవద్దు. మేము చెప్పిన సార్లు ఆగాలి.
रशीद भाई,
దయచేసి
चलो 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 चलो, अंदर को जाना भाई, बैठ गए इसमें जाना।
सामने चलो भाई, सामने चलो भाई, जगह छोड़ो। इधर उधर आना खाना को भाई, बाजी कहाँ को?